హాయ్ పిల్లలు, వేమన శతకంలో 32వ పద్యం మనం నేర్చుకుందాం. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగుల గోడు చెందు, కోపమడిచెనేని కోర్కెలీడేరు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావము నేర్చుకుందాం, చెప్పుకుందాం. ఓ వేమ, కోపమునను ఘనత కొంచెమైపోవును. కోపం ఎప్పుడైతే మనకు పెరుగుతుందో మన యొక్క కీర్తి తగ్గిపోతుంది. కోపమునను మిగుల గోడు చెందు. ఎవరైతే ఎక్కువ కోపాన్ని ప్రదర్శిస్తారో చివరికి వారు దుఃఖిస్తారు, బాధలు పడతారు. కోపమడిచెనేని, కోపాన్ని మనకు వచ్చినా సరే నిగ్రహించుకోవాలి. ఎవరైతే కోపాన్ని నిగ్రహించుకొని ప్రవర్తిస్తారో వారు అనుకున్న కోర్కెలు తీరుతాయి. కోర్కెలు అంటే ఇక్కడ పనులు, మనం అనుకున్న పని సాధించగలము. కావున పిల్లలు ఎప్పుడూ మొండి పట్టు పట్టకూడదు. పద్యం మరొకసారి నేర్చుకుందాం. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగుల గోడు చెందు, కోపమడిచెనేని కోర్కెలీడేరు, విశ్వదాభిరామ వినురవేమ. అందుకే తన శాంతమే తనకు రక్ష అని నేర్చుకోవాలి. ఓకేనా పిల్లలు? Thank you.